ఉన్న ప్రజలను చూసి బాధపడాలో నాకేం అర్థం కావట్లేదు.
జీవనోపాధి.
ఏముందిరా ఈ భారతదేశంలో? ఎక్కడ చూసినా అన్ఎంప్లాయ్మెంట్. ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతూనే ఉంది. భారతదేశంలో చదివిన వాళ్ళంతా రోడ్ల వెంబడి తిరుగుతూనే ఉన్నారు. ఈ దేశంలో పుట్టి ఏ లాభం లేదు. అదే వేరే దేశంలో పుట్టుంటే మంచి ఉద్యోగం, మంచి జీవితం లభించేది.
సామాజిక గొడవలు. ఏందో ఈ భారతదేశం, కులం మతం అనుకుంటూ గొడవ పడతారు. నాకు ఈ భారతదేశంలో పుట్టినందుకు నాకు చాలా బాధగా ఉంది. శిక్షణ. హాయ్ రామ్.
హాయ్ శ్యామ్.
ఒరే ఏంట్రా ఈరోజు ఇంటర్ రిజల్ట్ వచ్చాయంట చూసావా?
అవునురా, చూశాను.
ఎంత వచ్చాయి నీకు?
9000కి 900 వచ్చాయిరా.
నాకు 1000కి 500 వచ్చాయిరా. మరి ఏంద్రా 1000కి 900 వచ్చినా ఎందుకు డల్లుగా ఉన్నావు?
నాకు బీటెక్ చేయాలని ఉండేరా, కానీ నాకు వచ్చిన మార్క్స్కి సీట్ వస్తుందో రాదని భయంగా ఉంది.
ఏమోరా నాకే తెలియదు, కానీ మా నాన్న నాకు డబ్బులు ఇచ్చి నా డబ్బులతోటి ఆ కాలేజీ హ్యాపీగా చదువుకుంటాను రా.
చూసారా, భారతదేశంలో డొనేషన్స్, రికమెండేషన్స్ ద్వారానే శిక్షణ సాగుతుంది. భారతదేశంలో పేదవారికి చదువు లభించడం లేదు.
ధర్మం. నమస్కారం బాబాజీ.
ఆయుష్మాన్ భవ. ఆగండి, నేను బాగా బాబాలాగా మీకు కనిపించాలి కదా. ఓం బంబోలాభం, ఓం బంబోలాభం.
బాబా, మా ఫ్రెండ్కి చదివింది గుర్తుండట్లేదు, ఏం చేయాలి?
అదే గుర్తుంటే నేనెందుకు బాబా నచ్చింది? సరే, నా దగ్గరికి వచ్చారు కదా, నేను చూసుకుంటాను. ఓం బంబోలాభం. నిమ్మకాయలు రోజు పొద్దున తాగు.
శృతి, నీకు గుర్తుందా నిన్న బాబా దగ్గరికి వెళ్ళావు?
గుర్తుంది.
ప్రశ్నలు అడగొచ్చా?
అడగొచ్చు.
A to Z చెప్పు.
ABCDEFGHIJKLMNOPQRSTUVWXYZ XYZ.
Wow, నిన్న బాబా గారు ఇచ్చిన ప్రసాదం పనిచేసింది.
కొండ మీద బాబాకి, కొండ మీద బాబాకి, కొండ మీద బాబాకి.
నమస్కారం బాబా గారు.
ఆయుష్మాన్ భవ.
బాబా గారు, మాకు సత్యానికి అసత్యానికి తేడా తెలుస్తలేదు.
ఓం బంబోలాభం, ఓం బంబోలాభం.
బాబా గారు, మాకు సత్యానికి అసత్యానికి తేడా తెలుస్తలేదు.
అది చెప్పడానికే కదా నేను ఉన్నది. మీ టీచర్ నీకు ఎప్పుడైనా హోంవర్క్ ఇచ్చిందా?
ఇచ్చారు బాబా గారు.
చేసినావా?
చేయలే, కానీ చేశాను చెప్పాను.
అదే అసత్యం. అదే టీచర్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత రిజల్ట్ వస్తే చూడు, అదే సత్యం.
అవును బాబా గారు, మాకు ఇప్పుడు జ్ఞానోదయం అయింది. కొండ మీద బాబా, కొండ మీద బాబా, కొండ మీద బాబా.
బాబాకి జై, కొండ మీద బాబాకి జై, కొండ మీద బాబాకి జై.
భారతదేశంలో జన్మ లభించడం మంచిది. శ్రేష్టమైన కుటుంబ వ్యవస్థ.
భారతదేశంలో అన్నంతో కాదు భావంతో జీవిస్తారు.
మాతృదేవో భవ, పితృదేవో భవ.
మాతృదేవో భవ, పితృదేవో భవ. తల్లిదండ్రులను గౌరవించడం కేవలం మన భారతదేశంలోనే చూస్తాం. అటువంటి దేశంలో నేను పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను.
నేడు భారతదేశంలో స్వేచ్ఛ, సమానత్వం లాంటి నాకు ఈ భారతదేశంలో కనిపిస్తున్నాయి. కాబట్టి నేను భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. శ్రేష్టమైన సంబంధాల ఉష్మ.
నేడు భారతదేశంలో గంగా, యమున, కృష్ణ, కావేరి, నర్మదా నదులు ఎన్నో ప్రవహిస్తున్నాయి. పచ్చని ప్రకృతి సంపదన మన భారతదేశంలో ఉంది. ఈ భారతదేశంలో నేను ఎంతో గర్వంగా ఉంది.
తత్వజ్ఞానం. నేడు భారతదేశంలో ఉపానాదులు, తత్వజ్ఞానం లాంటి నాకు ఈ భారతదేశంలో ఎన్నో చాలా రకాలుగా కనిపిస్తున్నాయి. కానీ ఈ భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. శిక్షణ. అరే, స్కూల్కి వెళ్దాం పారా.
పద వెళ్దాం.
ఆగు ఆగు, మన గురుగారు చెప్పారు కదా స్కూల్కి వచ్చే ముందు మన తల్లిదండ్రులను ఆశీర్వదించాలని.
అవును.
నడు వెళ్దాం.
ఆయుష్మాన్ భవ.
ఎవరు చెప్పారు భారతదేశంలో శిక్షణ లేదు అని? ఇది చూస్తే మీకు అర్థం కావడం లేదా? కానీ వీళ్ళందరూ విదేశాల కల్చర్కి అలవాటు పడిపోయారు.